ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy అయితే కనుక తెలంగాణ రాష్ట్రం దివాలా తీస్తుంది, తన దగ్గర పథకాలు అమలు చేయడానికి నిధులు లేవు అని అయితే ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి మాజీ ఉప ముఖ్యమంత్రి mahmood ali గారు ఉన్నారు. చెప్పండి సార్, దీన్ని ఏ విధంగా పరిగణిస్తారు మీరు?
తప్పకుండా revanth reddy గారికి ఎక్స్పీరియన్స్ లేదు. మొత్తం దివాలా అయింది, తెలంగాణకి దివాలా అయింది. ఎంతముందు తెలంగాణ స్టేట్ అంటే కేసీఆర్ గారు nine and half year rule చేశారు. ఇండియాలో ఎక్కడ పోతే అంటే అరే పెద్ద పెద్ద మనిషి హైదరాబాద్ షిఫ్ట్ అయినాకి ప్లానింగ్ చేస్తున్నారు. గుజరాత్ అంటే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ హైదరాబాద్ షిఫ్ట్ అయితే అప్పుడు చెప్పారు. ఇప్పుడు అందరూ మళ్ళీ రిటర్న్ పోతున్నారు, ఇండస్ట్రీ బంద్ అవుతున్నారు, కరెంట్ లేదు, డ్రింకింగ్ వాటర్ లేదు, అది ఫార్మర్స్కు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏ స్కీమ్ వెల్ఫేర్ స్కీమ్ ఒక్కటి బి ఇంప్లిమెంట్ చేయలేదు. ఎందుకంటే revanth reddy గారికి అంత ఎక్స్పీరియన్స్ లేదు. congress అంటే ఖాళీ ఓన్లీ కర్ణాటకలో తెలంగాణలో రాంగ్ ప్రామిసెస్ చేశారు, ఫాల్స్ ప్రామిస్ చేసే పవర్లో వచ్చిన తర్వాత ఢిల్లీ పోయినా మహారాష్ట్ర పోయినా అది ఫ్యూచర్లో అంటే ఏ ఎలక్షన్ వస్తాయంటే పబ్లిక్ బి హుషారైంది. అది తెలంగాణలో ప్రామిసెస్ చేశారు మొత్తం రాంగ్ ఉంది. ఢిల్లీ పోయి అది ప్రామిస్ చేశారంటే పబ్లిక్ రిజెక్ట్ చేశారు. తెలంగాణలో కేసీఆర్ గారు చాలా మహాన్ లీడర్, మహాత్మా లీడర్. ఫోర్టీన్ ఇయర్స్ పోరాటం చేసే తెలంగాణ తీసుకొచ్చిన తీసుకొచ్చిన తర్వాత తెలంగాణకు గోల్డెన్ తెలంగాణ చేసిన లీడర్ కేసీఆర్ గారు.
అంటే పథకాలు అమలు చేయడానికి నిధులు లేవు అంటున్నారు, కానీ అందాల పోటీలు నిర్వహించడానికి దాదాపు రెండు వందల కోట్లకు పైగా అయితే నిధులు కేటాయించారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
సార్ దగ్గర ఏమేమి తీసుకోపోయినా లోన్ తీసుకోపోయినా మొత్తం డెవలప్మెంట్ కోసం. ఇప్పుడు కేటీఆర్ అన్న గారు మొత్తం డీటెయిల్గా చెప్పారు. ఈయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేశారు, హైదరాబాద్లో అంటే ఒక bridge ninety nine percent K T R complete చేశారు. అవి సైదాబాద్లో బ్రిడ్జ్ స్టీల్ బ్రిడ్జ్ అంటే అట్లా పెండింగ్ ఉంది. కేటీఆర్ అంటే అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు నియర్లీ హైదరాబాద్లో ఫార్టీ త్రీ బ్రిడ్జెస్కు కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఏ మంచి ఏం పని చేయాలి, కమాండ్ కంట్రోల్లో కూర్చున్నా అంటే అది ఎవరు కట్టేసినా కేసీ కేసీఆర్ కట్టేసిన, మొత్తం సెక్రటరేట్ ఎవరు కట్టేసినా, ఏ డెవలప్మెంట్ తెలంగాణలో మంచి తీసుకొచ్చిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఫార్మర్స్ చాలా హ్యాపీ ఉన్నారు. నీళ్ళు డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఇంటింటికి drinking water sixty five year Congress Telugu Desam rule చేశారు, డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయలేదు. ఆ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసిన లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. అలాగే పబ్లిక్ యాద్ చేస్తున్నారు కేసీఆర్కు. revanth reddy గారికి పని అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఫ్యూచర్లో అంటే కంటిన్యూ చేయాలి అంటే చాలా కష్టమవుతుంది ఆయనకు. డిసిషన్ ఏం congress పార్టీ ఏ డిసిషన్ తీసుకోపోతే
అంటే సార్ ఫైనల్గా ఒక మాజీ ముఖ్యమంత్రి brs అధినేత కేసీఆర్ని దా ఇక పదేళ్ల తర్వాత దాదాపు రాజకీయ సమాధి ఫామ్ హౌస్లోనే అయిపోతారు అన్న పట్ల మీరేమంటారు?
ఫామ్ హౌస్లో ఉన్నాయంటే ఖాళీ కూర్చోలేదు, అయినా ప్లానింగ్ చేస్తున్నారు. ఫామ్ హౌస్ ఎంత దూరం ఉంది, ఆ కమ్యూనికేషన్ ఎట్లా అడ్వాన్స్ అయింది, అక్కడ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. కేటీఆర్ కొడుకు, కేసీఆర్ కొడుకు ఉన్నారు. కేటీఆర్ మంచి ఆయన పని చేస్తున్నారు. క్యాడర్లో మంచి జోష్ ఉంది. ఇప్పుడు మీటింగ్ ఎంత పెద్ద జరిగింది, సక్సెస్ఫుల్ అయింది.
తప్పకుండా ఆయన ప్లానింగ్ చేస్తున్నారు. మీరు చూడు సార్ వస్తా, వచ్చే తర్వాత తుఫాన్ వస్తుంది, మొత్తం చేంజ్ అవుతుంది. ఆయనకు మేము ఒకటి మాట చెప్తున్నాను congress గవర్నమెంట్కి, మీ ఎలక్షన్ చేయండి. సర్పంచ్ ఎలక్షన్ టైం అయింది, ఎంపీటీ జెడ్పీటీసీ అయిపోయింది, ఇప్పుడు హైదరాబాద్లో సిక్స్ మంత్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది. ఏ ఎలక్షన్ చేస్తలేదు, ఆయనకు ఐడియా ఉంది. ఎలక్షన్ చేస్తే అంటే మాకు డిఫీట్ అయితే అంటే ఎలక్షన్ ఏం చేస్తలేదు. తప్పకుండా ఇప్పుడు డే బై డే brs పేరు డెవలప్ అవుతుంది. తప్పకుండా పబ్లిక్ అంటే ఎవరు చిన్న మనిషితో మాట్లాడితే ఎవరు కావాలి అంటే మాకు కేసీఆర్ కావాలి చెప్తున్నారు. తప్పకుండా ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయింది, congress గవర్నమెంట్ ఫెయిల్ అయింది.